బస్సు గిస్సు అంతా ఎక్కి తిరిగినా బయట.
ఎట్లా చేస్తుందా?
ఏ పోనా ఇట్రా.
వాడు తింటుండా దోశ లేదా? ఎట్లా ఎంతో ఒకటి చేస్తుంది, ఏం చేయకుండా చేస్తుంది, అట్లా చేస్తుంది. ఖాళీ అడగమంటే చేస్తుంది. ఏమన్నా సరే చలో ఏం తిట్టినా తీసుకుని వేస్ట్. ఇప్పుడు ఇవి రెండు కిలోల బియ్యం, రెండు కిలోల బియ్యానికి అంటే పదిహేను పదిహేను నూకలు ముప్పై వేసుకో. ముప్పై అంటే ముప్పైకి పావు కిలో ఇవ్వాలి లెక్క ప్రకారం. పైసలు పెట్టుకుంటే ఈ పావు కిలో ఇవి వంద పావు ఉంటాయి. శ్రద్ధ నువ్వు ఫోన్ పక్క నేను మస్తు కొడతా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, మంచిగా చెప్తున్నా నేను.
ఏ ఫోన్ తీసేరా, తీసే. కింద వేసి కొడితే నేను పాట వలుతుంది. హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే, ఇది ఎప్పుడో తీసింది వీడియో. మొన్న అప్పుడు డ్యాన్స్ చేసినాము ఒక సాంగ్ మీద. ఆ సాంగ్ అప్పుడు తీసింది ప్రాక్టీస్ చేసేటప్పుడు. పొద్దుగాల పొద్దుగాల తానం చేయకముందు, చాయ్ తాగకముందు, ఏది తాగకముందు ఈ ప్రాక్టీస్ చేస్తాం అన్నట్టు. లేకపోతే కడుపు నొస్తుంది మాకున్న వెయిట్కు. పాత ఫోన్లో పాట పెట్టుకోవాలి, దాన్ని చూసుకుంటే ఎగరాలి, మా పని అది. ఎప్పుడైనా డాన్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు జనరల్గా అయితే టీవీలో పెట్టుకుందాం అని అనుకుంటే టీవీ పెద్దది కాదు మాది, దానికి కనెక్షన్ ఉండదు. అది ఎప్పుడో పాత పాతకాలం టీవీ అది. నేను పెళ్లి కాక ముందు తీసుకున్న టీవీ కాబట్టి దానికి కనెక్షన్ రాదు. అందుకే నేను ఫోన్లో పెట్టుకొని చూసుకుంటూ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ చేసిన తర్వాత ఇక లాస్ట్కు ఇక స్నానం చేసి ఇంత చాయ్ తాగుతాము. ఇక నాకైతే ఎగిరి ఎగిరి దమ్ము వస్తుంది, కడుపులో మండుతుంది, ఇట్లా గ్యాస్ మండుతుంది బాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఎప్పటికి కాదు. ఇక ఈ డ్యాన్స్ వాళ్ళు కనిపెట్టినా కానీ ఇది చేయలేక ఆగం ఆగం అవుతుంది, అంత దిమ్మ తిరిగిపోతుంది మొత్తం. ఇక గ్యాస్ మండుతుంది <laughs> అసలు అప్పుడే చేసేటప్పుడే మండుతూ ఉన్నది ఎగిరినా కొద్దీ. ఈ ఎగురుడు దుంకుడు ఇవన్నీ చేసేసరికి చెమట కూడా బాగా వస్తుంది నాకు. డ్యాన్స్ అనేది ట్రెండింగ్ కాబట్టి ట్రెండింగ్ ఫా ట్రెండ్ ఫాలో కావాలి కాబట్టి మేము ట్రెండ్ కోసమని ఇట్లా చే అంటే ట్రై చేస్తున్నాము. అయితే లేకపోతే డ్యాన్స్ చేయకుండా ఉందామంటే ఎందుకు చేయ చేయడానికి వీలున్నది కాబట్టి చేయాలనిపించి చేస్తున్నాం అంతే. దీంట్లో ఏమన్నా మిస్టేక్ ఉంటే ఏమనుకోవద్దు. మరి ఇంకొకటి ఏంటంటే డ్యాన్సు మేము ఈ ఎక్స్పోజింగ్ డ్యాన్సులు ఇవి కాకుండా మంచిగా నార్మల్గానే చేస్తున్నాం. కాకపోతే దానికి తగ్గట్టు డ్రెస్సులు కానీ ఏమన్నా వేసుకొని చేయాలని మా ఆలోచన. అందుకోసం అని చెప్పి కూడా కొన్ని డ్రెస్సులు చేంజ్ చేసుకుంటూ చేస్తాము అప్పుడప్పుడు. మా ఆమె ఆమె కూడా చేస్తుంది, కల్పన కూడా డ్యాన్సులు చేస్తుంది డ్రెస్సులు చేంజ్ చేసుకొని. ఇక చీర కట్టుకున్నప్పుడు అయితే చాలా ఇబ్బంది అవుతుంది చేయడానికి. ఇక మళ్ళా ఈ చీర కొంగు అటు పోతుంటుంది ఇటు పోతుంటుంది, చాలా ఇబ్బంది అవుతుంది. డ్రెస్సు కొన్నిటికి ఇట్లా ఈ డ్రెస్సులు వేసుకొని చేస్తుంది, ఇక కొన్నిటికి సెట్ కావు కాబట్టి చీర కట్టుకొని చేయాల్సి వస్తుంది. అది వస్తానే వస్తావు
తిట్టుండు బావ నన్ను అసలే. ఇదిగో ఇప్పటిదాకా డాన్స్ చేసాం కదా, చెమటలు వచ్చాయి పాపము, చెమటలు కారుతున్నాయి. ఇక పచ్చిగా అయిపోయింది మొత్తం, ఈ డ్రెస్ మొత్తం పచ్చి అయింది చెమటకి. అయితే డాన్స్ ఎప్పుడైనా తినముందు పొద్దున వేస్తే ఏం కాదు, తిన్నాక సాయంత్రం ఇట్లా వేస్తే అంతా జర కడుపు అంతా ఆగమం అవుతుంది. ఎందుకంటే మేము డైలీ అంటే రెగ్యులర్ డాన్స్ ఏం కాబట్టి
రెగ్యులర్ చేయమొకటి చేసినా కానీ తిని తిని చెయ్యరు ఎవరు నాకు తెలిసి.
చేయరాదు.
ఎందుకంటే మేము ఎప్పుడు చేసినా కానీ పొద్దున్నే చేస్తాము తినకముందు.
పొద్దున వేస్తాం, పొద్దున వేద్దామంటే మా చిన్నోళ్ళు వేసిండ్రు. అప్పటికే అప్పటికే ప్రాక్టీస్ అయిపోలేదు మాకు. ఇది బో చాలా కష్టం అవుతుంది ఇదైతే కదా.
ప్రాక్టీస్ చేయాలి. వస్తలేదు కొంచెం వస్తలేదు,
మా బాడీ వెయిట్కు అది అసలు లేక
అలవాటు లేకనా చెమట వస్తుంది. ఇక నీళ్ళు తాగినాం, దూపు అవుతుందా, నీళ్ళు తాగినాం, నీళ్ళు తాగితే పొట్టంతా లోడ లోడ అంటుంది.
నీళ్ళు అంటే మా
ఆకలి అదేంది, కడుపున వస్తుంది మళ్ళా, కడుపు గడగడ అంటుంది. అందుకే అంత ఆగమాగం ఉన్నది. ఇక చేసుడు కష్టమే ఇవాళ.
నా నేను చేస్తాడు బావతోనే అయితే లేదు, నేను కొంచెం కూల్గానే ఉన్నా. అయ్యో నాని నాని లేదా ఏదే
అవును, మంచిగానే ఉన్నది. ఏ ఏం చేస్తుంది, ఇక చెమట వస్తుంది ఎండాకాలం.
అయ్యో సేమ్ పాప ఉండాలి చూపించా. అబ్బా ఇక చేద్దాం పా ఇవాళ అట్లా అట్లా. అబ్బా మళ్ళీ రేపు మళ్ళీ అటు ఇటు అవుతుంది ఏమని
చేస్తే ఐదు నాలుగు అవుతుంది, స్కూల్ అయిపోతుంది ఇక.
చెమటలు కూడా వస్తుంది మాకన్నా కూడా. ఇక ఓకే, ఇక మరి మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే వస్తారు రాదా నెక్స్ట్. ఏవో డ్యాన్స్ చేద్దామని అనుకున్నాము, ఇప్పుడు ఆక ప్రాక్టీస్ చేసినాము కానీ బావతో అవుతలేదట, కడుపు వస్తుందట.
కడుపు వస్తుంది ఎగిరి ఎగిరి
ఎందుకంటే అన్నం తిన్నాం కాబట్టి వాటర్ తా దమ్మ వచ్చి ఒక నీళ్ళు తాగుతాం, నీళ్ళు తాగుతాం, ఎట్లయినా కడుపు వస్తుంది,
చెమట వస్తుంది కానీ లాభం లేదు.
లాభం లేదు.
చేసాం చేసాం చేసాం, జరంత అయితే వచ్చింది, జరంత అయితే వచ్చింది.
వచ్చు వచ్చు
ఇక మిగిలిన కూడా రేపు నేర్చుకుని ఆయన రేపు చేస్తాం. ఇప్పుడు ఎగిరి ఎగిరి కడుపు వస్తుంది, చేసుడు బంద్ చేసినాం.
అంత భూతాలు లెక్కున్నాం ఏమనుకోకండి, దయ్యాలు లెక్కున్నాం, జర ఫీల్ కాకండి. ఇక శ్రద్ధ వచ్చింది ఇప్పుడు కన్నా వచ్చే నెక్కుంటే ఫస్ట్ డబ్బాలలో ఏమేమి పెడతానా చిన్నోనికి అవన్నీ చూస్తున్నా. పల్లీల కింద పడేసినట్టుందో. ఏ ఏం పడేసిన? నీకు ఏం కావాలి అసలు? ఏం కావాలంటే అన్నం తిను ఫస్ట్, ఫస్ట్ అన్నం తిను, అన్నం తిను.
బొంగులు బొంగులు
అన్నం తిన్నాక బయటకు పోతుంది.
ఏడికి హోంవర్క్ రాసుకోవా?
హోంవర్క్ చేసుకో.
ఏమి ఇచ్చిర్రే? ఒకటి science and social Santosh teacher చెప్తుంది.
నోట్బుక్లు ఇప్పుడు అన్నీ ఉన్నట్టేనా?
లేవు
ఒకటే ఒకటే లేదు, ఫోర్ లైన్స్ బుక్.
ఏ ఏదో ఉన్నది రాసుకో.
ఇక అన్నం తినిపో,
పో పో
నేను నీ హెడ్ అయితా.
పో అన్నం తినిపో, అన్నం తినిపో. అబ్బా రేపటికైనా పోస్ట్ పోయిన డాన్స్ కోసం ఇంత ప్రయత్నించినా కాలే కాలేదు.
కాలేదు, అయితట్లేదు, వస్తుంది వస్తలేదు అంటే వస్తుంది. మళ్ళీ చేద్దామంటే చేసేటప్పుడు కూడా మళ్ళీ ఎగరాల్సి వస్తుంది కొంచెం.
అది వాణి తింటుంది, అది వాణి తింటుంది.
మళ్ళా
ఇదే
అన్నం తిన్నా కాబట్టి తినాలి, అన్నం తినకపోతే
కొన్ని కొన్ని తమ్మునికి ఇది చూడు ఎట్లా ఇవి చూడు ఉన్నాయి మొత్తం వేసుకుంటుంది, మనకి ఒక్కటి కూడా ఉంచది.
రెండు
ఒకటి చాలా తమ్మునికి, ఒక ఫోర్ ఇయరా, ఒక టూ ఇయరా, ఒక త్రీ ఇయరా.
సార్ అదే తినడం. టూ టూ నేను అమ్మ చూపెట్టు చూపెట్టు అమ్మ త్రీ తీసుకో, టూ తీసుకో,
ఇంకెక్కువ ఫోర్ షేరు ఫోర్ షేరు ఫోర్ equal equal వన్ వన్ తీసుకోమను తీసుకోమను ఫినిష్.
సార్ తీసుకోపో, నేను చెప్పు నేను చెప్పు
షేరు ఫోర్ ఇగో దీనికి ఫోర్ ఉన్నాయి, ఆమె ఫైవ్ ఉన్నాయి. వన్ టూ త్రీ ఫోర్. సరే తో చేస్తారు చేసిన
గిది ఇదొద్దు ఇదొద్దు ఇదొద్దు.
మస్తు. ఇక వీనికి టూ, నేను త్రీ ఉంచిన. ఇక ఈమె గిన్నె ఇక చూడుకో చూడ్రి, ఇవి ఎక్కువ ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయి చూడ్రి.
తీసుకోమని
వాడికి ఇది దంగతలేదు. ఇక కూర అంటింది తినడు రా తమ్ముడు, కూర అంటింది అదంతే.
ఇది ఇది
ఏ ఎవరు తినకపోతే మళ్ళీ నువ్వే కదా, వాడు తింటాడా?
నేను ఏం తిన్నా?
తింటాడా? పొద్దున వాళ్ళు తిన్నారు, వాడు తిన్నాడు అసలు ఒక్కడే తిన్నాడు.
వాడు తిన్నాడు, డాడీ తిన్నాడు, నువ్వు తిన్నావు.
మళ్ళీ మిగతా రెండు నువ్వే తిన్నావు. మస్తు షేర్ నువ్వు దొంగ. ఇది ఓపెన్ చెయ్యి, ఆమెకి ఇష్టమైన కూర. ఇది ఓపెన్ చెయ్యి.
గట్టిగా పట్టుకో.
చిన్న
తిన్నాం కడుక్కున్నా అన్ని రీడ్లే వచ్చిర్రు.
ఖాళీగా కడుక్కున్నావా అసలు? ఖాళీగా కడుక్కున్నావా ఫస్ట్?
కడుక్కులే కానీ అన్ని రీడ్లే.
కడుక్కోలేదు, తింటుంది, అన్నం తింటున్నాడు. లో ఫస్ట్ లో లో లో.
కడుక్కున్నా కడుక్కున్నా పో, కడుక్కున్నా పో, కడుక్కున్నానే అమ్మ, కడుక్కున్నానే.
ఏ శ్రద్ధను మస్తు కొడతాం. లో చెమట చెమట అట్లా నువ్వు లో ఫస్ట్ లో శ్రద్ధ లో నడు.
అమ్మ ఏం మంచిది కాదు, చెడ్డది మా అమ్మ.
ఖాళీగా కడుక్కుంటే మంచిది కాదు.
ఏమైంది
ఖాళీగా కడుక్కోలేదు, తింటుంది అన్నం.
నీ కడుక్కో మరి,
నువ్వు చూడు ఇగో, ఇది చూడు ఖాళీగా కడుక్కున్నాడు, ఏడుస్తుంది ఇగో. ఇగో చెమట చెమట చేత అట్లుండి ఇగో. ఇంకేమంటే మంచిగా అట ఇగో చూడు.
మంచిదే.
కడుక్కోపో, సబ్బు పెట్టుకున్నాడు. బస్సు గీసు అంతా ఎక్కి తిరిగినా బయట.
మా అమ్మ అందరికీ తిడుతుంది,
గిటి అంత బస్సులు ముట్టుకుంటుంది, అన్ని సీట్లు ముట్టుకుంటుంది.
అన్ని ముట్టుకుంటారు ఆమె నా షీట్లు కడుక్కోను.
మరి నీ సీట్ అయితే మరి కడుక్కో, గలీజ్ గట్టిన ఉంటావా? చీ కడుక్కోవాలి మంచి, లేకపోతే బ్యాడ్గా అంటారు చూడు. సబ్స్క్రైబర్స్
అయినా సరే
ఎట్లా ఎంత కొట్టిన చేస్తుంది, ఏం చేయకుండా చేస్తుంది, చేస్తుంది. ఖాళీ కడుక్కోమంటే చేస్తుంది.
తిట్టింది.
ఏమన్నా చర్చలో ఏం తిట్టినా?
కాలు చేసిన కడుక్కోమన్నావు కదా, కాలు చేసిన కడుక్కోమన్నావు కదా.
ఖాళీ కడుక్కోమంటే తిట్టినట్ట.
అవును, నాకు మాట్లాడితే తిట్టినట్టు కదా. ఇప్పుడు తిట్టావా? గట్ల ఎందుకు వేసినావు, గిట్ల ఎందుకు వేసినావు అని.
మరి ఏమన్నా ఖరాబ్ చేస్తే గట్టి ఖరాబ్ చేస్తే ఇప్పుడు
అది తిట్లు కాదా? మాటలతోనే అంటారు కదా, అది మాటలతోనే అంటారు కదా, తిట్టుడు కూడా.
అంటే ఇప్పుడు నువ్వు ఖరాబ్ చేసినావన్నా ఖాళీ కడుక్కోమని చెప్పినా, మరి ఖాళీ కడుక్కోమంటే తిట్టినట్టేనా?
కళ్ళు కడుక్కోమన్నా మరి.
నువ్వు అది నడువు కొడద కన్నా నడువు, నువ్వు పోతా నువ్వు.
నువ్వు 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 నువ్వు.
ఇక మీరు చూడరు ఇక గిట్ల చేస్తే ఇక శత గిట్గలంటారు, ఇక గిట్ల చేస్తుంది ఇక.
ఫోన్ ఉంది చేతిలో జరా, అది గీరుడు గీరుతుంది.
అదేం కాదు చూస్తుంది ఇక. విడు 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 విడు.
ఓ రెండు మూడు ఉన్నాయి.
ఓ రెండు వచ్చినాయి, రెండు ఒక్కటే.
నువ్వు ఏం చేస్తావు?
వాన కొట్టిందని చెప్పి, వాన కొట్టిందని చెప్పి అటు పోతున్నాయి, అటు పోయింది.
నువ్వు డోర్ తీస్తున్నావా?
ఎంత వస్తుంది వస్తుంది
ఇటు వస్తలేదు, అటు పోతుంది.
చూస్తున్నట్టు.
ఏ కింద కూడా ఉంటాయి చూడాలి గీడ.
అబ్బో మళ్ళీ జాగ్రత్త. అమీర్ వాన కొడుతుంది, మమ్మీగారు చూడు ఏం చేస్తుండు. అమీర్ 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 బంగో చూడు ఇగో హాయ్ అండి, ఇక మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నా. అప్పుడు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు అయితే పంజాబ్ డ్రెస్ మామూలు రెగ్యులర్ రోజు పొద్దున వేసుకుని వేసుకున్నా. తర్వాత శారీ కట్టుకున్నా, ఎందుకంటే షార్ట్ చేసి ఉంటే మన ఛానల్లోకే గురిజాల గుట్ట మీద ధనియాలు లంచ పోతే ధనియాలు పాడగాను నాకు చల్ల చెమటలు వచ్చే ఆ సాంగ్ అయితే వేసిన. అందుకే మళ్ళీ శారీ కట్టుకున్నా. పొద్దుకు రెండు మూడు సార్లు చేంజ్ చేయాల్సి వస్తుంది. అట్లా ఒక్కొక్కసారి నైటీ, ఒక్కోసారి డ్రెస్, ఒక్కోసారి చీరలు. నాకు చీరలు అయితే అంత ఏం లేవు, కట్నే కడతా, డ్రెస్ కూడా వేసినా వేస్తా. కొంతమంది కామెంట్ కూడా చేస్తారు, అక్క నువ్వు వేసినా వేస్తావు ఎందుకని. దీనికి మస్తు పెద్ద స్టోరీలు ఉన్నాయి, చెప్తా తర్వాత. కానీ నేను బాగా కలిసి చెప్తాము ఎందుకు మేము ఎక్కువ తక్కువ కొనుక్కోమని. అట్లా కొనుక్కోనంటే బాగా కొనుక్కోవచ్చు, పదిహేను చీరలు కొనుక్కుంటే ఒక ఐదారు వేలు అయితే. కానీ ఇట్లా ఇక మా అమ్మ ఆడు ఉన్న పట్ట వస్తే నాతో ఎక్కువ శాతం చూపిస్తా. అమీర్ ఆడతాడు ఇక బాగా అయితే హాయిగా కూర్చున్నాడు. గురి నేర్చుకుండు కలియమా మణియమా పాట, ఏం పాట ఉండేది
అదే కమ్మని
ఆ పాట, మలయాళం సాంగ్. అట్లా వాన వస్తుంది
కోతులు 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 గిన్నె ఉంటాయి, గిన్నె ఉంటాయి, గిన్నె ఉంటాయి, గిన్నె ఉంటాయి, గడ్డుంటాయి, గిట్టుంటాయి, ఇటు వస్తుంది.
చూస్తూనే వాన వస్తుంది. లేవు తీ బావా, లేవు లేవ్వే.
ఉంటాయి కోతులు ఉంటాయి, చాలా డేంజర్.
ఇప్పుడు అక్కడ వాన కడుతుంది అవ్వ. వేడి వేడి మిర్చిలైన బజ్జీలు వేసుకుని తింటే బాగుండు.
చాయ్ పెట్టుకున్నందుకే పాలు లేవు కానీ.
చాయ్లు పాలు వలిగిపోయినాయి, లీటర్ పాలు చూపిస్తా. ఇక లీటర్ పాలు వలిగిపోయినాయి, వాన మంచిగా పడుతుంది. లీటర్ పాలన్నీ వలిగిపోయినాయి చూపిస్తా. ఇక పాలన్నీ వలిగిపోయినాయి, పెరుగు లెక్క అయింది కానీ పలిగినాయి అవి. ఇక ఇది పెరుగు. ఇక మా వాళ్ళు ఏమేం చేస్తారు? శ్రద్ధనేమో ఫోన్ చూస్తుంది, అట్లా చేస్తుందా?
ఏ పోరా ఇట్రా.
వాడు తింటుండా దోశ లేదా? దోశ
ఇటు.
Good boy. అయితే చాలా రోజులకు దోశలు వస్తున్నా.
అయ్యో
ఏమైంది?
ఫోన్ చేసింటాడు.
చాలా రోజులకు దోశలు వస్తున్నాయి. ఇవి రెండు ప్లేన్ దోశలు, ఇవేమో కొంచెం కారం వేసి నెయ్యి వేసిన. ఒక ఇంచుమించు ట్వంటీ డేస్ అవుతుంది కావచ్చు.
ఏ చేతులు కాలేదు ఆడు
నేను వేరే ఆడుకుంటా.
వాడు వస్తాడు మళ్ళీ.
కొంచెం కారపొడి,
నెట్ ఆన్ చేయాలి, ఎందుకు వస్తుంది?
అజ్జో
చిట్టా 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 చిట్టా.
ఈ తిన్నాకైతే అందరం కూర్చున్నాం ఈరోజు. అందరం ఫ్యామిలీ తక్కువ ఇట్టు ఉండడం అంటే ఉంటాం కానీ ఒకరు వండుకొని ఒకరు లేచి అట్లా ఇట్లా ఉంటారు. చేద్దాం, నువ్వు ఫోన్ పక్క నేను మస్తు కొడతా చెప్తున్నా, నిజంగా చెప్తున్నాం, మంచిగా చెప్తున్నా నేను.
ఏ ఫోన్ తీసేరా, తీసే. కింద వేసి కొడితే నేను పాట వలుతుంది, కింద వేసి కొడితే నేను పాట వలుతుంది.
చెప్తున్నా నేను.
మళ్ళీ
ఫోన్ మస్తు చూస్తా, ఫోన్ చూడొద్దని చెప్తే ఎన్నిసార్లు వినది.
తిన్నాక ఇయ్యాలి, తిన్నాక ఇయ్యాలి.
ఎందుకు?
ఇగో దోశ రెడీ అయింది, తినమంటాడు ఇక.
ఇంకా
ఓ పంతన ఉంటాడు, వేసుకో మళ్ళీ.
నాకు నచ్చింది దోశ.
ఓకే
అన్నం తిను అంట,
ఏ ఏంది
అన్నం తిను అంట.
సరే.
తిను అన్నం. తెల్ల దోశ, గిది నెయ్యి దోశ,
ఏం దోశ తినాలి దాంట్లో?
అన్నం తినాలి, అన్నం తింటాను, దోశ తినా.
నెయ్యి దోశ తిను ఫస్ట్. మస్తు ఒకటైనా
ఒకటే ఒకటే ఇయ్యి. ఆదరా ఇస్తుంది.
తినాలి వానికి ఇప్పుడు. డాడీ తినాలి, ఓ తినకుండా తిన్న తిన్నా సరే కానీ డాడీ అయితే ఫస్ట్ తినాలి.
నాకు
నువ్వు ఇది టేస్ట్ మంచిగా ఉంటుంది ఒకసారి చూడు.
ఒకసారి కొంచెం తీసుకో.
తినాలని బుద్ధే కానీ డాడీకి రావట్లేవురా.
కానీ ఫోన్ పోతాను బుద్ధి, ఫోన్ పోతాను బుద్ధి నాకు కూడా. కొంచెం
అది వద్దు, డాడీ వేసుకుండు.
ఒక దోశ.
మంచిగుందా చట్నీ? కారం కారం అయిందా?
Okay okay okay.
Spice తక్కువ. గింత చట్నీలో నాలుగు మిరపకాయలు వేసిన. సో తిను Ameer. No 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 బో ఇట్లా తీసేయాలి.
Mummy mummy
Mummy mummy mummy mummy వేసుకున్నా. వేసుకున్నాడు, వేసుకున్నాడు, ఏం చేస్తాడు? అబ్బో వేసుకుంటున్నా. చాలు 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 చాలు, సూపర్. సరే డాడీ పో, డాడీ పో, కూర్చోపో, డాడీ గారు కూర్చోపో. చాలు చాలు చాలు, ఆగు, ఆగు, ఆగు. దోశ వేసుకుందాం. దోశ ఇదే పని మా వంతు. వేడి చల్లారితే ఏమో దోశలు.
మమ్మీ
మమ్మీ చాలు చట్నీ చాలు నాకు. అమీర్ నడు కూర్చోపో. అమీర్ ఏమంత అయితే ఇదే తిన్నీయడు. వాడు అన్నాక తింటే మనుషులు కూల్గా తింటే కానీ లేదంటే అస్సలు తిన్నాడు ఏం చేయడు. ఇది ముడతాడు. ఇక కూర్చో కూర్చో తింటుండు. తిన్నాక వంట తీసుకున్నా. అమీర్ ఓకే
పో మరి, పిలుస్తున్నాడా?
మమ్మీ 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 నాకు ఈరోజు షాయ్ వస్తుంది, షాయ్ తాగిపోతా.
వస్తున్నా వస్తున్నా.
ఇషే
డాడీ తీసుకుంటే మనం తిడుతుండు, నేను తిట్టంగా తీసుకోబడుతు నేను.
ఏం కాదు, నాకు షాయ్ పోయాలి.
నూకలకు మరి వేసుకుంటారట నూకలకు దోశలు.
పోతే నాన్న కింద పోతే
తీసుకో.
ఇప్పుడు ఒక డబ్బా రెండు కిలోలు అంటే రెండు కిలో వేరే పదిహేను పదిహేను ముప్పై రూపాయలు.
అని చెప్పేది నువ్వైతే
ఏదా నీ నీ తెచ్చుకున్నది ఇవి ఇవ్వద్దట.
ఈ ఆఫ్ ఈ ఆఫ్ వాళ్ళు పోసి ఆ తోసులు తీసుకుంటే అయిపోతుందా?
సామే అవి ఇట్లా తీసుకుని వేస్ట్. ఇప్పుడు ఇవి రెండు కిలోల బియ్యం, రెండు కిలోల బియ్యానికి అంటే పదిహేను పదిహేను నూకలు ముప్పై వేసుకో. ముప్పై అంటే ముప్పైకి పావు కిలో ఇవ్వాలి లెక్క ప్రకారం. పైసలు విడిగా ఉంటాయి. ఈ పావు కిలో ఇవి అర్ధ పావు ఉంటాయి.
మళ్ళీ పది రూపాయలు ఇమ్మంటున్నావు.
మరి ఎందుకు తీసుకున్నా?
అర్ధ పావు అంటే పదిహేను రూపాయలు.
సరే
డాడీ
ఇవేమో నువ్వు మళ్ళా ఆ దగ్గర కొనని కదా, తిని కదా మమ్మల్ని, అందుకే
ఇషి ఎందుకు పడే
డాడీ డాడీ
తిని కదా మమ్మల్ని, అందుకే
ఇషి ఎందుకు పడే?
డాడీ డాడీ అవ్వో అవ్వో హాఫ్ అలా వచ్చి ఆ తోసులు తీసుకుంటే అయిపోతుంది కదా ఆ తోసులు.
దాకా నడు. మస్తు టేస్ట్.
నేను అందుకే చాలా చాయ్ పోయమంటున్నా నేను అందుకే చాలా చాయ్ పోయమంటున్నా.
నువ్వు పోయి ఆడ పెట్టు చెప్పులుడు.
చాయ్.